హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 39. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నవ్య అమ్ము ఇంటికి బయలుదేరగానే బాల్కనీలోకి వచ్చిన అంష్ జీవోత్సవంలా ఉన్న తన ప్రాణాన్ని చూస్తుంటే ఎవరో కత్తితో గుండెల్లో పొడిచినంత నొప్పి కలుగుతుంది అతడికి. బబ్లీ చీక్స్తో ముద్దుగా ఉండే తన క్యూటీపై ఏదో జబ్బు చేసిన దానిలా అయిపోవడం చూసి కళ్ళలో నీళ్లు అలుముకుంటాయి అంష్కి. బాల్కనీలో నిలబడి నవ్య తిడుతుంటే మౌనంగా తల వంచుకొని వింటున్న అమ్ముకి తనని ఎవరో పట్టి పట్టి చూస్తున్నట్లు అనిపిస్తుంటే తలపైకెత్తి చుట్టూ గమనిస్తుంది. దిక్కులు చూస్తున్న అమ్ము భుజం మీద ఒక్కటేసి, నేను ఇక్కడ చెవికోసిన మేకలా అరుస్తుంటే సమాధానం ఇవ్వకుండా ఏం వెతుకుతున్నావు అని అడుగుతుంది నవ్య. గట్టిగా తగిలిన దెబ్బకి భుజం రుద్దుకుంటూ ఎవరో మనల్ని చూస్తున్నట్లు అనిపించింది అని చెబుతుంది అమ్ము. అమ్ము మాటకి నవ్య టక్కున ఎదురింటి బాల్కనీ వైపు చూస్తుంది, అంష్ ఏమైనా అమ్ముకు కనిపించేలా నిలబడ్డాడేమోనని. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో అంష్ చాటు నుండి చూసినా దీనికి తెలిసిపోయినట్లుంది అని మనసులో అనుకొని, పనిగట్టుకొని మరీ చూసేలా ఉన్నావా నువ్వు? ఏదో మాయరోగం వచ్చిందనిలా తయారయ్యావు. ఆ విషయం అర్థమవుతుందా నీకు? నువ్వు ఇలా ఏదో పోగొట్టుకున్నట్టు వైరాగిలా ఉంటే ఆంటీ ఎంత బాధపడుతున్నారో నీ కంటికి కనిపిస్తుందా అని అమ్ము మీద కోప్పడి, ఏం జరిగిందో నాకైనా చెప్పవే, ఇలా నీలో నువ్వే బాధపడుతూ ఎందుకు కృంగిపోతున్నావు అమ్ము అని లాలనగా అడుగుతుంది నవ్య. నవ్య లాలనకు దుఃఖం పొంగుకురాగా ఏడుస్తూ తనని హత్తుకొని, నాకు అన్సార్ని ఒక్కసారి చూడాలనుంది నవ్వి అంటూ ఎక్కిళ్ళు పెడుతుంది అమ్ము. నవ్య వాళ్ళని చూస్తున్న అంష్కి అమ్ము అలా ఏడుస్తుంటే ఆమెను గట్టిగా తనలోకి పొదువుకొని నీకు నేనున్నాను అని భరోసా ఇవ్వాలని అనిపిస్తుంటే కష్టంగా తన భావాలను గుండెల్లో తొక్కిపెట్టి గంభీరంగా వాళ్ళ వైపు చూస్తూ నిలబడతాడు. నువ్వు సార్ని అంత మిస్ అయితే ఒక్క ఫోన్ కాల్ చేస్తే సారే స్వయంగా నీ ముందుకు వచ్చి నిల్చుంటాడు కదే, అంత మాత్రానికే నువ్వు ఏడుస్తూ కూర్చొని ఆంటీ వాళ్ళని బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం అమ్ము అని ప్రశ్నిస్తుంది నవ్య. అమ్ము మనసులో తలుచుకున్నందుకే వచ్చిన అంష్ని గుర్తు చేసుకుంటూ అమ్ముని నిలదీస్తుంది నవ్య. అంష్ తనని కలిస్తే విక్రమ్ అన్నంత పని చేస్తాడని, వద్దొద్దు నేను ఎవరికి ఫోన్ చేయను, నన్ను ఎవరు చూడొద్దు అని చెప్పి కళ్ళు తుడుచుకొని, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను నవి, నువ్వు అమ్మతో మాట్లాడుతూ ఉండు అని చెప్పి టవల్ తీసుకొని స్నానానికి వెళ్తుంది అమ్ము. ఎందుకు అంశు సార్ని కలవటానికి ఇది ఇంత భయపడుతుంది అని తనని తానే ప్రశ్నించుకుంటున్న నవ్య ఫోన్ నోటిఫికేషన్ సౌండ్కి ఆలోచనలు వదిలేసి మొబైల్ ఓపెన్ చేయగా అభి నుండి మెసేజ్ వచ్చి ఉంటుంది. ఏం పంపాడు అనుకుంటూ మెసేజ్ ఓపెన్ చేయగా, తొందరగా ఇక్కడికి రా, అంష్ నీతో మాట్లాడాలి అంటున్నాడు అని పంపించి ఉంటాడు అభి.
ఈ తింగర్ది ఏడవడం చూసి ఉంటాడు సార్, అందుకే ఎందుకు ఏడ్చింది అని నన్ను అడగడానికి తొందరగా రమ్మన్నట్లున్నాడు అని అనుకొని అక్కడి నుండి సుజాత గారి దగ్గరికి వెళ్ళి, అమ్ము బాగానే ఉందాంటీ, నిన్న మధ్యాహ్నం తిన్న అన్నం అరగక నైట్ తినలేదంట, అంతే, దానికి మీరు టెన్షన్ పడ్డారు అని ఆమెను ఊరడించి అంశు వాళ్ళ దగ్గరికి వెళ్తుంది నవ్య. పని ఉంది మళ్ళీ వస్తానని చెప్పి నవ్య ఇంట్లోకి రావడం ఆలస్యం. నేను వెంటనే దాంతో మాట్లాడాలి నవ్య అని గంభీరంగా అంటాడు అంశ్. ఇప్పటికిప్పుడు తనతో మాట్లాడాలంటే కుదరదేమో సార్. కుదరదంటే దాని ఏడుపు చూస్తూ సైలెంట్గా ఉండడం నా వల్ల కావడం లేదురా. ఇన్ని రోజులు వెయిట్ చేశారు కదా, మరొక 2 రోజులు వెయిట్ చేస్తే తనతో మాట్లాడడానికి నేను ఏర్పాట్లు చేస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికగా వెయిట్ చేయండి సార్ అని అంష్ని కన్విన్స్ చేస్తుంది నవ్య. స్నానం చేసి హాల్లోకి వచ్చిన అమ్ముకి కిచెన్లో వంట చేస్తున్న తల్లి కనిపించగా, నవ్య ఏదమ్మా అని అడుగుతూ కిచెన్లోకి వెళ్తుంది. ఏదో పని ఉందని వెళ్ళింది అని చెప్పి అమ్ము వైపు పరీక్షగా చూస్తారు సుజాత గారు. ఏడ్చినట్లు ఉన్న అమ్ము కళ్ళ వైపు తన కళ్ళను చిన్నవి చేసి చూస్తూ, వెళ్ళిపోయిందా, వచ్చే వరకు ఉండమన్నానే అని తనలోనే తానే అనుకుంటూ తల్లి వైపు చూసిన అమ్ముకి తననే అనుమానంగా చూస్తూ కనిపిస్తుంది ఆవిడ. ఏమైందమ్మా, ఎందుకు అలా చూస్తున్నావు అని అమ్ము ప్రశ్నించగా, ఏడ్చావా అని కూతుర్ని అడిగినా ఏదో ఒకటి చెబుతుందని, ఏం లేదు తిందురా అని పిలుస్తుంది సుజాత. తన కోసం తల్లి పడుతున్న బాధ నవ్య మాటల్లో విన్న అమ్ము వీలైనంత చొరవగా ఇదివరకట్లా ఉండటానికి ట్రై చేస్తుంది. హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత ఆ రోజే కూతురు కొంచెం నవ్వడం చూసి నిజంగానే ఎగ్జామ్ టెన్షన్స్ అని తనకి తానే సర్ది చెప్పుకొని ఆ క్షణానికి అమ్ము గురించిన దిగులు వదిలేస్తుంది సుజాత. అమ్ముకి భోజనం వడ్డిస్తున్నప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన రమణ గారిని చూసి, మీరు కూడా చేయి కడుక్కొని రండి భోజనం చేద్దురని సోఫాలో ఆఫీస్ బ్యాగ్ పెడుతున్న భర్తను తినడానికి పిలుస్తుంది సుజాత. వస్తున్నా అని చెప్పి వాష్ బేసిన్ దగ్గర హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అమ్ము పక్కన కూర్చుంటారు రమణ గారు. చాలా రోజుల తర్వాత హుషారుగా మాట్లాడుతున్న అమ్ము తీరికి ఆయన సంతోషంగా ఫీల్ అయ్యి కూతురు అడిగిన వాటికి సమాధానం ఇస్తూ ఆమె చెప్పే వాటికి ఊ కొడుతూ ఆ పూటకి ప్రశాంతంగా భోజనం ముగిస్తారు. రోజులా తిన్న వెంటనే గదిలోకి వెళ్ళిపోయే అమ్ము ఆ రోజు హాల్లో కూర్చొని తల్లిదండ్రులతో కూర్చొని టీవీ చూస్తుంది. తమ అల్లరిపిడుగు అమ్ములా కాకపోయినా రోజు కంటే కొంచెం హుషారుగా ఉన్న అమ్మును చూసి, అమ్ము నిన్నటి వరకు ఏ విషయం గురించి ఆలోచిస్తూ డల్గా ఉన్నావు అని అడుగుతారు రమణ గారు. టీవీ చూస్తున్న అమ్ము తండ్రి ప్రశ్నకు ఉలిక్కిపడి, నేను దేని గురించి ఆలోచించడం లేదు నాన్న అని తడబడుతూ చెబుతుంది. ఏం లేదని చెప్పే విధానంలోనే ఏదో ఉంది అని అర్థం చేసుకున్న రమణ గారు అమ్ముని ఇక రెట్టించకుండా, ఒకవేళ నువ్వు ఏ విషయమైనా బాధపడుతుంటే నీ బాధ ఈ తండ్రితో పంచుకునే చొరవ నీకు ఇచ్చానని నేను అనుకుంటున్నా. అలా నువ్వు కూడా అనుకుంటే ఇక నుంచి నీలో నువ్వే కుమిలిపోకుండా మాకు చెప్పుకోవడానికి ప్రయత్నించు. మేము నీ బాధని తీర్చలేకపోయినా నీ బాధను మరిపించే ధైర్యాన్ని, ఓదార్పుని ఇవ్వగలం అని చెప్పి అమ్ము తల నిమురుతారు ఆయన. తండ్రి తన గురించి మదనపడడం అమ్ముకి తన మీద తనకే చెప్పలేనంత కోపం తెప్పిస్తుంది. తన బాధలో తను ఉండి వాళ్ళని ఎంతలా అవాయిడ్ చేసిందో గుర్తొచ్చి, బాధేం లేదు నాన్న, నెక్స్ట్ సెమ్ నుండి క్లాసెస్కి డైలీ అటెండ్ అవ్వాల్సిన పని లేదన్నారు. అందుకే ఏదైనా చిన్న జాబ్ చూసుకొని వర్క్ చేసుకుంటూ స్టడీస్ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. దానికోసమే కొంచెం ఎక్కువగా ప్రిపేర్ అవుతున్నా అంతే అని తన ఎగ్జామ్స్ అయిపోయాక అనుకున్న విషయం ఈరోజు తండ్రికి చెబుతుంది అమ్ము. నవ్య కూడా వాళ్ళకి అమ్ము అలా ఉండటానికి కారణం అదే అని చెప్పడంతో అదే నిజం అనుకుని, నువ్వు ఇంత స్ట్రెస్ తీసుకుంటూ జాబ్ చేయాల్సిన అవసరం లేదు అమ్ము, స్ట్రెస్ ఏం లేదు నాన్న, ఏదో కొంచెం ప్రిపరేషన్ అంతే అని చిన్నగా నవ్వుతూ చెబుతుంది. ఆ నవ్వు చూసి వాళ్ళు ఇన్ని రోజులు కంగారు ఇట్టే తుడిచిపెట్టుకొని పోగా, సరే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్త అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతారు రమణ గారు. తండ్రి బాధ ప్రత్యక్షంగా చూసిన అమ్ము వాళ్ళ ముందు సాధ్యమైనంత వరకు మామూలుగానే ఉండటానికి ప్రయత్నిస్తుంది. అలా వాళ్ళ ముందు నవ్వుతూ గదిలో అంశు గుర్తొచ్చి ఏడుస్తూ రోజును గడుపుతున్న అమ్ముకి ఆదివారం కూడా గడిచిపోయి సోమవారం రాగా ఎదురింటి బాల్కనీలో అంశు ఉన్నట్లు ఊహించుకుంటుంది. ఊహించుకున్నా అని తను అనుకున్నది. తల్లి పిలవగానే డోర్ ఓపెన్ చేసి ఏంటమ్మా అని అడుగుతుంది అమ్ము. నేను నవ్యతో కలిసి మార్కెట్కి వెళ్తున్నా, టిఫిన్ హాట్ బాక్స్లో ఉంది, తొందరగా ఫ్రెష్ అయ్యి వచ్చి తిను అని చెప్పి కూరగాయల సంచి, పర్స్, మొబైల్ తీసుకుని వెళ్ళిపోతారు సుజాత గారు. గోడ పక్కన నిలబడి ఉన్న అంష్ మొబైల్కి మెసేజ్ సౌండ్ రాగా ఫోన్ చేతిలోకి తీసుకొని చూసిన అతడికి మేము వెళ్తున్నామని మెసేజ్ పంపి ఉంటుంది నవ్య. సుజాత గారు మార్కెట్కి వెళ్తున్నా అని అమ్ముకు చెప్పి బయటకు వచ్చేసరికి స్కూటీ మీద కూర్చొని మొబైల్లో రీల్స్ చూస్తూ ఆవిడ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది నవ్య. నవ్య దగ్గరకు వచ్చిన ఆవిడ వెళ్దామా అని అడుగుతుంది. హా ఆంటీ వెళ్దాం ఎక్కండి అని స్కూటీ స్టార్ట్ చేస్తుంది నవ్య. నవ్య వాళ్ళు వెళ్ళడం చూసిన అభి గార్డెన్లో నుండి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు ఇప్పుడే వెళ్ళారురా అని బాల్కనీలో నుండి లోపలికి వస్తున్న అంష్కి చెబుతాడు. నవ్య మెసేజ్ చేసింది, నువ్వు తలుచుకుంటే అమ్ముని కలవడం ఎంత పనిరా, అసలు ఇన్ని చేయాల్సిన అవసరం ఏముంది, తనని నీ దగ్గరికి రప్పించుకోవచ్చు కదా అని అడుగుతున్న అభితో, తనని నా దగ్గరికి గంటలు రప్పించగలను, కానీ నాకు అది ఇష్టం లేదు, అలా చేస్తే నేను దాని మీద అధికారం చెలాయించినట్లు ఫీల్ అవుతుంది. అదే నేను వెళ్తే తన ప్రేమ కోసం నేను ఏదైనా చేయగలను, ఎంతైనా తగ్గగలను అని నమ్ముతుంది. నాకు దాని నుండి ఆ నమ్మకం కావాలి అని చెప్తూ లుంగీ మోకాలు పైకి కడతాడు. అవన్నీ ఓకే కానీ ఈ లుంగీ ఏంటి కొత్తగా అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు అభి. లుంగీ పైకి ఎగ్గట్టి ఓరమాసుగా ఉన్న అంశుని. అది వచ్చాక చెప్తాను అని తను ఉంటున్న ఇంట్లో నుండి అమ్ము వాళ్ళ ఇంటికి వెళ్తాడు అంష్.
తల్లి వెళ్ళిన తర్వాత తలుపు కూడా వేయకుండా తన గదిలోకి వెళ్ళి బెడ్ సర్దుకుంటుంది అమ్ము. మెయిన్ గేట్ క్లోజ్ చేయకుండా కాబోయే అల్లుడికి స్వాగతం పలికినట్లు బార్లా తెరిచి ఉన్న డోర్స్ని చూస్తూ కనీసం తలుపు కూడా వేసుకోలేదు, దొంగలు వస్తారని భయం కూడా లేదు దీనికి అని అమ్ముని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళి తనే డోర్ క్లోజ్ చేస్తాడు అంష్. హాల్లో అయిన తలుపు చప్పుడుకి ఎవరు అంటూ తన గదిలో నుండి బయటకు వచ్చి చూసిన అమ్ము అటు తిరిగి తలుపుకి పైన గొల్లెం పెడుతున్న అంష్ని చూసి కొయ్యబారిపోతుంది. తను మళ్ళీ భ్రమపడుతుందా లేక అతడే వచ్చాడా అని అనుకుంటూ మాన్స్టర్ అని ఒక్కో పదం తడబడుతూ పిలుస్తుంది. తన గ్యూటిపై గొంతులో తన కోసమే ఆరాటం అంష్ మనసును తాకగా నిదానంగా అమ్ము వైపు తిరుగుతాడు. అంష్ తన వైపు తిరగగానే నువ్వు భ్రమ కాదు కదా, నిజంగా వచ్చావు కదా కదా అని కింద పెదవిని పై పెదవి కింద నొక్కిపెట్టి ఏడుపు ఆపుకుంటున్న అమ్మును చూసి అతడి మనసు ద్రవించిపోగా భ్రమ కాదన్నట్లు తల అడ్డంగా ఊపి దగ్గరికి రమ్మని చేతులు చాపుతాడు అంష్. అంష్ తనని రమ్మని పిలవడం ఆలస్యం, మాన్స్టర్ అంటూ ఏడుస్తూ రెండు అంగల్లో వెళ్ళి అంష్ని గట్టిగా హత్తుకుంటుంది అమ్ము. దాదాపు 2 వారాల నుండి దూరమైన తన ప్రాణసఖి స్పర్శని ఆ క్షణం తన అణువణువును నింపుకుంటూ అంష్ కూడా అమ్ము చుట్టూ చేతులు బిగించి కళ్ళు మూసుకుంటాడు. మాన్స్టర్ మాన్స్టర్ అంటూ తననే పిలుస్తూ ఏడుస్తున్న అమ్ము మొహంని చేతులకు తీసుకుని నేను నీ దగ్గరే ఉన్నానే, ఏడవకు అని జీరమైన గొంతుతో చెప్తూ గాఢంగా ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు తన ప్రేమనంతా తెలుపుతూ. ఎప్పుడూ మూగబోయిన ఆమె మనసు అతని ప్రేమకి కొత్తగా ఉరకలు వేస్తుంటే నీ నీ నీకు అంటూ ఎక్కిళ్ళు పెడుతూ ఏదో అడుగుతున్న అమ్ము తలని తన గుండెలకి హత్తుకొని నేను బాగున్నానే, ఏడవకు, నువ్వు ఏడుస్తుంటే ఇక్కడ బాధేస్తుంది అని తన గుండెల మీద చేయి పెట్టుకుని చెప్తూ అప్పటి వరకు మొండిగా ఉంటూ ఆపిన తన కన్నీళ్ళని ఆమె సమక్షంలో వదిలే వెచ్చగా తన మెడ మీద తాకిన తడి స్పర్శకి తల ఎత్తి చూసిన అమ్ము ఎప్పుడు తన మీద అమితమైన ప్రేమను పంచే తన మాన్స్టర్ కళ్ళల్లో తన కోసం కన్నీళ్ళు వస్తుంటే చూడలేక టక్కున అతడి కళ్ళు తుడిచి తన ఏడుపును కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ గట్టి గట్టిగా ఎక్కిళ్ళు పెడుతుంది అమ్ము. ఎప్పుడు అరవిరిసిన మందారంలా ఉండే తన క్యూటీ ఈరోజు ఎండిపోయిన రోజాలా ఉండడం చూసి లాగిపెట్టి ఒకటిస్తాడు చెంపకి అంష్ కోపంగా. Continued. Thank you for watching.